భద్రాద్రి రాముడు సాక్షిగా వారి ఆశీర్వాదం తీసుకొని పేద ప్రజల యొక్క చిరకాల కోరిక ప్రతి దళిత గిరిజన అడుగు బలహీన మైనార్టీ వర్గాల యొక్క గౌరవం ఇందిరమ్మ ఇల్లు పేదవాడు గ్రామాలలో ఆత్మ ఆత్మగౌరవంతో బ్రతకాలి పది మంది ముందు తలెత్తుకొని నిలబడాలి అని అంటే ప్రతి పేదవాడికి సొంత ఇల్లు ఉండాలి అన్న ఆలోచన ఆనాడు ఇందిరమ్మ చేసి లక్షలాది ఇందిరమ్మ ఇల్లు పేదవాళ్లకు ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది ముఖ్యమంత్రి పట్టి విక్రమార్త గారు వ్యవసాయ శాఖ మంత్రి కొమ్మల్ నాగేశ్వరరావు గారు మంత్రివర్యులు ముత్తం కుమార్ రెడ్డి గారు రెడ్డి వెంకటరెడ్డి గారు బుద్ధిల శ్రీధర్ బాబు గారు కొండా సురేఖమ్మ గారు శ్రీపక్క గారు మిత్రులు పొందం ప్రభాకర్ గారు మంత్రివర్గ సహచరులు ఖమ్మం జిల్లాల శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీ నాయకులు గృహ నిర్మాణ శాఖ అధికారులు పాతికేయ మిత్రులు అందరూ కూడా మధ్యాహ్నం అయినా కూడా ఈ మంచి కార్యక్రమంలో పాల్గొని ఇందిరమ్మ ప్రభుత్వాన్ని ఆశీర్వదించడానికి వచ్చినందుకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కృతజ్ఞత ఇల్లాలిందు ఇల్లు అన్నారు ఇల్లాల ముఖంలో సంతోషం ఉంటే ఆ ఇల్లు బాగున్నట్టే లెక్క ఇంటి పెత్తనం ఆడబిడ్డ చేతిలో ఉంటే ఆ ఇల్లుని చక్కదిద్దే బాధ్యత ఆడబిడ్డ తీసుకుంటుంది అందుకే ఈరోజు ఇందిరమ్మ ఇల్లు తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా నాలుగున్నర లక్షల ఇల్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోని పేదవాళ్ళు ఆత్మగౌరవతో బ్రతకాలి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి అన్న ఆలోచనతోని ఈరోజు ఈ కార్యక్రమం తీసుకున్నాం ఈ ఇందిరమ్మ ఇల్లు ఇంటాయన పేరు మీద కాదు మా ఆడపిల్లల పేరు మీద ఇవ్వాలి అని చెప్పి చాలా మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది ఇంటి పెత్తనమే కాదు ఇంటి పట్టా కూడా ఆడబిడ్డ పేరు మీద ఉండాలి అప్పుడే ఆ ఇంట్లో వెలుగులు ఉంటాయి ఆ ఇంట్లో పిల్లలు చదువుతుంటారు ఆ ఇల్లు గౌరవంగా సమాజంలో లతకగలుగుతారని మా ప్రభుత్వం నమ్మిది నేను ఎక్కువ ఉపన్యాసానికి పోను గత పది సంవత్సరాలలో డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా ఉన్నాడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల కంటే ముందు డబ్బా ఇల్లు వద్దు డబల్ బెడ్రూమ్ ఇల్లు ముద్దు కొడుకు కోడలు ఉంటే ఉంటారు పండుగ పూట బిడ్డ అల్లుడు వస్తే ఏడవటరు మెదపిల్లనో మేక పిల్లనో ఉంటే ఏడ కట్టేసుకుంటారు అని పేదవాళ్ళ కళ్ళల మీద కేసీఆర్ ఓట్ల వ్యాపారం చేసేది నిజంగానే ఇంతకాలం ఇల్లు లేక తిరాయిట్లలో ఉండలేక తిరాయి కట్టలేక సొంత ఇల్లు ఉన్న కురిశలోనో పేద ఇంట్లోనూ ఉండే ప్రతి పేదవాళ్ళు ఆలోచన చేసి అయ్యో కేసీఆర్ సార్ ఏదో చెప్తున్నాడు నిజంగానే మనకి ఇల్లు ఇస్తే పండగ పుట్ట కొడుకుపోవడం కానీ బిడ్డ అల్లులతో సంతోషంగా గడుపువచ్చు ఒక్కసారి కాదు చెప్పిన కదని మళ్ళా మళ్ళా చెప్పి ఎమ్మెల్యే ఎలక్షన్లు కావచ్చు ఎంపీ ఎలక్షన్లు కావచ్చు సర్పంచ్ ఎలక్షన్లు కావచ్చు ఎంపీడీసీ ఎలక్షన్లు కావచ్చు రెండు సార్లు పదేళ్ళు పదే పదే చెప్పిందే చెప్పి తెలంగాణ ప్రజల్ని మోసం చేసి ఇక తెలంగాణ ప్రజలు ఆయన మోసానికి ఆయన అబద్ధాల మాటలకు కాలం చెల్లింది అని చెప్పి మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో కేసీఆర్ను బిఆర్ఎస్ ను పొంద పెట్టి ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకున్నారు అందుకే ఈరోజు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఇంత బ్రహ్మాండమైన కార్యక్రమం ఇవాళ ఖమ్మం జిల్లాలో భద్రాద్రి రామచంద్రుడి ఆశీర్వాదంతోనే ప్రారంభించుకున్నా ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఖమ్మం జిల్లాకు ఒక బలమైన బంధం ఉన్నది ఈరోజు కార్యక్రమంలో సిపిఐ శాసనసభ్యులు సాంశివరావు గారు కూడా పాల్గొన్నారు ఈ ఖమ్మం జిల్లాలో ఒకనాడు కమ్యూనిస్టు కాంగ్రెస్ లో ఎంత వైరుధ్యం ఉన్నా ఎన్నో రకాల ఇబ్బందులు వచ్చినా కొట్లాడుకున్నా ఈరోజు కలిసి ఖమ్మం జిల్లాను అభివృద్ధి చేయాలని ఆలోచన చేస్తున్నారు ఈ ఖమ్మం జిల్లా కార్యకర్తలు ఎన్ని కేసులైనా తట్టుకున్నారు ఎన్ని ఇబ్బందులు వచ్చినా నిలబడ్డారు ఇచ్చింది ఒకటే సీటు రెండు వేల పద్దెనిమిదిలో ఒకటే సీటు ఇలా కూడా ఇచ్చింది ఒకటే సీటు అంటే మొదటి నుంచి జిల్లా ప్రజలు నమ్మలే కేసీఆర్ మాటలకు ఉన్న ప్రజలు ఎవరు అందుకే ఇవాళ ఈ మంచి కార్యక్రమాన్ని ఖమ్మం జిల్లా నుంచే పెట్టాలని ఇవాళ ఇక్కడ మొదలు మొదలుపెట్టినాం ఇక్కడ వచ్చినప్పటి నుంచి స్థానిక శాసనసభ్యులు వెంకట్రావు గారు కానీ కోడెం నీరయ్య గారు కానీ శ్రీనివాస్ రెడ్డి గారు కానీ ఐదు గ్రామాల గురించి చెప్తున్నారు తుమ్మల గారు రాముల వారి గుడి అభివృద్ధి గురించి చెప్తున్నారు అదేవిధంగా గోదావరి జనాలు మీకు ఉప్పొంగి మీ ఊర్లలోకి మీ ఇళ్ళలోకి వస్తున్నాయి మీకు రీటైనింగ్ వాల్ కట్టాలని ప్రభుత్వం వచ్చిన ఎమ్మెల్యే మొట్టమొదట టెండర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీ ప్రాంతానికి మంజూరు చేసి మీకు రీటైనింగ్ వాల్ కట్టడానికి ఐదు వందల పైచెంట్ కోట్ల రూపాయలు ఇలా మంజూరు చేయడం జరిగింది ఎందుకంటే ఈ కష్టాలు తెలిసిన ప్రభుత్వంగా ఈ కష్టాలు తీరాల్సిన బాధ్యతతోనే ఇవాళ కార్యక్రమాలు తీసుకున్నాం అందుకే మిత్రులారా ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లే ఈరోజు గ్రామాలలో పేదవాళ్ళు ఉన్నారు కానీ మరి ఆయన రెండేళ్ళకు పిల్లగాడు ఇవాళ ఇరవై ఐదేళ్ళకు వచ్చిండు పెళ్ళయి ఆయన కూడా పిల్లడే పరిస్థితి వచ్చింది మరి తల్లిదండ్రులు పిల్లలు పెళ్ళైన కుటుంబం పెద్దగా అయినప్పుడు పిల్లలకు కూడా సొంత ఇల్లు రావాల్సిన పరిస్థితి వేద వాళ్ళు ఇవాళ పిల్లలకు పెళ్లి చేస్తే వాళ్ళు కూడా ఆత్మగౌరవత్వాన్ని బ్రతకాలని ఆలోచన చేస్తున్నారు అందుకే ప్రతి శాసనసభ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చి వేదో వారు వరకు ఇవాళ అందుబాటులోకి మన ప్రభుత్వం ఇందులో ఇల్లు తీసుకొచ్చింది మిత్రులారా ఇవాళ ఆలోచన చేయండి ప్రభుత్వం వచ్చి తొంభై రెండు రోజులైంది వచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే ఆడబిడ్డల్ని ఆర్టీసీ బస్సులో ఉచితంగా రాష్ట్రంలో ఏ మూలకెళ్ళినా అనా పైసా ఖర్చు లేకుండా ఇలా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఇప్పటికి దాదాపుగా పొన్నం ప్రభాకర్ గారి నేతృత్వంలో ఇరవై నాలుగు కోట్ల పైసలకు ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయడం జరిగింది అదేవిధంగా పేదవాడికి వైద్యం అందక సర్కారు తావకానికో ప్రైవేట్ తావకానికో పోతే వాళ్ళ ఇంటికి వస్తాడో రాడు అనే అనుమానం ఉంది అట్లాంటిది ఎలా పేదల ఆరోగ్యాన్ని బాగు చేయడానికి రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా పది లక్షల రూపాయలు పేదవాళ్ళ వైద్యానికి ఈనాడు మనకు నమ్ము గ్యాస్ పొయ్యి సిలిండర్ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు తెలుసు ఆ ఎలా కట్టెల పొయ్యితో కన్నీళ్ళతో వంటలు వండలేక కట్టెల పొయ్యిలో ఊది ఊది ఆ పోగా ఊపిరి తిత్తుల్లో పోయి క్యాన్సర్ వచ్చి ఆడపిట్టలు చచ్చిపోతుంటే ఆడ కిట్టల కన్నీళ్ళు చూడడానికి సోని అమ్మ ఈ కొన్ని పథకం ద్వారా మీకు గ్యాస్ పొయ్యి సిలిండర్ ఇచ్చి నాలుగు వందల రూపాయలకే మీకు ఆ సిలిండర్ ఇచ్చేది మరి వెనక్కి చూస్తే పదిహేను ఏళ్ళ మోడీ గారు వచ్చి కేసీఆర్ గారు వచ్చి నాలుగు వందలు ఉండే సిలిండర్ పన్నెండు వందల రూపాయలు అయినా ఉన్నా అంతేనా కేసీఆర్ మోడీ ఏం చేసినా అంటే నాలుగు ఉన్న సిలిండర్ పన్నెండు వందలు చేసింది యాభై ఐదు రూపాయలున్న పెట్రోల్ నూట పది రూపాయలు చేసి యాభై రూపాయలున్న డీజిల్ వంద రూపాయలు చేసి ఈ లిటర్ ఖర్చు చేసిన ఘనకాలం ఏంటి అంటే నాలుగు వందల సిలిండర్ మార్కెట్ వందలు చేసి అందుకే ఎన్నికలప్పుడు స్పష్టంగా మళ్ళీ గ్యాస్ పొయ్యి సిలిండర్ అట్ట మీద పెట్టి కట్టెల పొయ్యి వెళ్తున్నాం ఆడపిల్లల్ని ఆదుకోవాలని కట్టెల పొయ్యి వద్దు ఐదు వందల రూపాయలకే ఆడపిల్లలకు సిలిండర్ ఇష్టమని మాట ఇచ్చి ఇవాళ మనం ప్రారంభించుకున్నాం అదేవిధంగా వ్యవసాయానికి ఉచిత కరెంటు ఉన్నది భూమి లేదో నాకు అని కష్టాలు లేవా మీరెందుకు వాళ్ళ గురించి ఆలోచన చేసినలేరు అని మట్టి విక్రమార్థ గారు ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు పాదయాత్ర చేసినప్పుడు పేదోళ్ళు వారి దృష్టికి తీసుకొచ్చింది నేను కూడా ఈ భద్రాచలానికి వచ్చి పాదయాత్ర చేసిన ఇల్లందులో చేసిన ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు పేద గుర్తు చేసారు అయ్యా భూమి ఉంటేనే ఉచిత కరెంటు అంటారు మరి మా ఇంటి కరెంటు బిల్లులు అందుకే ఆలోచన చేసి ప్రతి పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్ ఉచితంగా కరెంటు ఇచ్చి మీరు పెట్టుకున్నా ఇంట్లో చూట్లై పెట్టుకున్నా కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు ఆ ఆడబిడ్డలు రూపాయి రూపాయి కూడ పెట్టి కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు అని చెప్పి ముత్యాల రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా పేదల ఇంటికి కరెంటు ఇచ్చి మీ ఇళ్లలో వెలుగులు నింపాలన్న ఆలోచన ఈ ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది ఇవాళ మీ అందరి సమక్షంలో దేశానికి ఆదర్శంగా ఉండే నిర్ణయం ఇందిరమ్మ ఇల్లు నాలుగు లక్షల యాభై వేల ఇల్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో పేద వాళ్ళు ఆత్మగౌరంతో ప్రతికే కళ్ళ ముందు ఇందరమ్మ ఇళ్ళ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం ఇది గొప్ప కార్యక్రమం పేదవాళ్ళకు న్యాయం జరిగే కార్యక్రమం దీనికి సహకరించిన మంత్రులందరికీ మా ఆడబిడ్డలు పెద్ద ఎత్తున చప్పట్టు కొట్టి మద్దతు పెడతాం ఇల్లు వస్తే ఇంత మీద సంతోషంగా ఉంటుంది ఇంటైనా అక్కడక్కడ తీసుకొస్తాడు సాయంత్రం ఎక్కువ పోయి వస్తాడు అంతేనా నగలు ఆడబిడ్డలకు ఉంటే పిల్లల సదువులకు వాడుతుంది పాలకు పెరుగు ఇచ్చి మంచి పని వాడుతుంది ఇంటాయన సైతులు ఉంటే సాయంత్రం వైసీపీ పెట్టి సాప్ ఇక ఇల్లుగా కూడ పెట్టేది లేదు ఇల్లు పెట్టేది లేదు అవునా అందుకే మా ఆడబిడ్డలు మా అత్తలు సంతోషంగా ఉండాలి అని అంటే మేము ఆర్థిక మంత్రి గారు అడిగాం కానీ ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చి ఆరోపించిన ఆదుకుందాం అంతగా నిలబడతామని కార్యక్రమం ఆరోపించిన సమక్షంలో ఈరోజు ప్రారంభించుకున్నాం మా మీడియా మిత్రులు ఏం దాంట్లో పేదోళ్ళు లేదా ఈ ఇల్లు ఆరోగ్య భద్రత పాటిస్తా అన్నాడు ఇయలే పట్టాలిస్తా అన్నాడు ఇయలే మరి చాలా మంది నా తెలిసి పేదోళ్ళు ఇక్కడ ఉన్నారు అవును నేను కూడా ఇస్తాను నాయకులు అంటే సర్పంచుకోవటం ఎన్నో దాకా వాళ్ళ పార్టీ కబుర్ అప్పుకున్నో లేకపోతే వాళ్ళ పార్టీలో ఉన్న నాయకులకు కోట్లాది కోటీషోర్లకు ఇల్లు ఏదో లేక ఇస్తాం నిజమైన అరువులే వాళ్ళకే లబ్ధిదారులకే ఇద్దరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మిత్రులారా మీరు ఒక్కదే ఆలోచన చేయండి ఏ పథకం ప్రారంభించినా దాన్ని మొత్తం పూర్తిగా అమలు చేసే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది హడావిడిగా ప్రారంభించి అడ్డ మీద పెట్టే ఆలోచన మా ప్రభుత్వం చేయదు ఏది ఇచ్చినా ఆనాడు ఆకాశమే హత్తుగా ఇందిరామ్మ ఇల్లు అడిగిన ప్రతి పేదవాడికి అక్కడక్కడ ఒకరత రెండు రెండు తీసుకున్నా కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చిన మాట వాస్తవం కాదా మీరు ఆలోచించే అని చేయాలని నేను ఒక మాట సూటిగా కేసీఆర్ కు సవాల్ విసురుతున్నా నువ్వు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిన దళితులు నాగుతున్నా అంటున్నావు కదా ఏ ఏ ఊర్లలో అయితే కేసీఆర్ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిందో ఆ ఊర్లలో నువ్వు ఓట్ వేయించుకో ఏ ఊర్లో అయితే ఇందులో ఇల్లు ఉన్నాయో ఆ ఊర్లో మేము ఓట్ వేయించుకుంటాం ఈ సవాల్ కు సిద్ధమా అని చెప్పి నేను కేసీఆర్ ఇక ఈ దిక్కుంటే ఇక మోడీ అయితే ఆయన మాటలకు అందేలేదు ఆయన ఆయన మంచి మంచి డ్రస్సులు వేసుకుంటాడు తీయగా మాటలు చెప్తాడు ఆయన బీజేపీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పి రెండు వేల ఇరవై రెండు వరకు భారతదేశంలో ఉన్న పేదలకు నూటికి నూరు శాతం ఇల్లు వర్తిస్తాం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద దేశంలో ఉండే ప్రతి పేదవాడికి ఇల్లు కట్టిస్తా అడిగారు నేను ఇవాళ సూటిగా కిషన్ రెడ్డి గారిని ఆయన డాక్టర్ లక్ష్మణ్ వేదిక మీద నుంచి మీడియా మిత్రుల సాక్షిగా ఈ కల రాజేందర్ అడుగుతున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద తెలంగాణ రాష్ట్రంలో మీరు ఏడాది ఇల్లు కల్పించిందో చూపిస్తారని మీరు ఏడాది ఇల్లు కల్పిస్తే ఆ ఊర్లో ఒక్క ఓటు కూడా మేము అడగాం ఆ ఓట్లన్నీ మీరే వేసుకోండి మీ ఎన్నికల మేనిఫెస్టోలో లేదా రెండు వేల ఇరవై రెండు వరకు ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తామన్న మాట వాస్తవం కాదా తెలంగాణ రాష్ట్రంలో బిజెపి ఎన్ని ఇల్లించిందో ఇవాళ సమాధానం చెప్పాలి గ్రంథా గారికి వస్తే అదే విధంగా బిజెపి నాయకుడు నరేంద్ర మోడీ గారు అన్నారు రైతుల ఆదాయాన్ని రెండింత చేస్తాం రెండు వేల ఇరవై రెండు వరకు అని అన్నాడు ఇవాళ పెట్టుబడి పెట్టక లక్షలాది మంది రైతులు ఆత్మహత్యలు చేస్తున్నారు ఢిల్లీ సన్నిహితుల్లో ఇవాళ రైతులు తీసివేస్తుంటే కనీసం మద్దతు కొట్లాడుతుంటే ఇవాళ అక్కడ ఢిల్లీలో రైతులను బలి తీసుకున్నది నరేంద్ర మోడీ ప్రభుత్వం అని ప్రభుత్వం మీద నేను ఆరోపణ చేస్తున్నా అదే విధంగా స్విస్ బ్యాంకు లో నల్లధనము లక్షలాది కోట్ల రూపాయలుంది అవన్నీ తెచ్చి ప్రతి పేదవాడి ఖాతాలో లక్షల రూపాయలు వేస్తా నరేంద్ర మోడీ మా పేదోళ్ళ కాదు ఈ మీడియా మిత్రుల కన్నా ఎవరికన్నా ఖాతాలో ఒక్క రూపాయి నన్ను మరి ప్రతి పేదవాడి ఖాతాల పదిహేను లక్షలు అన్నాడు పదిహేను పైసలు కూడా వేయలేదు అనా పైసలు కూడా వేయలేదని నేను ఈ సందర్భంగా ఇదే కాదు రెండు వేల పద్నాలుగు ఎన్నికల సందర్భంగా చెప్పిండు ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాను అదేం లేదు మోడీ గారు ప్రధానమంత్రి అయి ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి ఇరవై కోట్ల ఉద్యోగాలు నరేంద్ర మోడీ దేశంలో ఇస్తుంటే అరవై డెబ్బై లక్షల ఉద్యోగాలు తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ఉండేసి మరి రోజు మన మొత్తం నిరుద్యోగ సమస్యలే తీరిపోతుంది కాబట్టి ఇవన్నీ కూడా ఎన్నికల్లో వాళ్ళు ఇచ్చిన మాటలే తప్ప ఎక్కడ ఉన్నవాళ్ళు ఈ అమలు చేసిన పరిస్థితులు లేవు కార్యక్రమాన్ని ప్రారంభించి ఖమ్మం జిల్లా ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి మా ప్రభుత్వానికి ప్రత్యేక స్థానం ఉంది అందుకే మీకు మూడు మూడు మంత్రులు వచ్చినాయి నిన్న కాక మొన్న చౌదరి గారికి రాజ్యసభ ఇచ్చినాం మా బలరాం నాయక్ గారికి ఆల్రెడీ మైబాబార్ పార్లమెంట్ టికెట్ ప్రకటించినాం ఇవాళ అమ్మానికి ప్రత్యేకమైన స్థానం ఉంది అందుకే ఇంత మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించుకున్నాం మళ్ళొక్కసారి పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టి మంత్రులను అభినందించాల్సిందిగా కోరుకుంటూ